హాయ్ ఫ్రెండ్స్, ఈ మొక్కని ఒకసారి చక్కగా గమనించండి అందరూ. దీని ఆకు కన్ను ఆకారంలో ఉంటుంది. ఇది రెడ్డివారి నానుబాలు అంటారండి. ఈ ఆకు ఈ కాడ ఉంది చూసారా, ఎర్రగా ఉంటుంది దీని కాడ. ఇది చూడండి, గుర్తు ఈజీగానే గుర్తుపట్టచ్చు. ఎక్కడ పడితే అక్కడ చక్కగా మొలుస్తూ ఉంటాయండి ఇవి. ఇది ఇలా చూడండి, ఇలా అంటే ఇలా పాలు ఉంటాయండి దీనికి. ఇది మనం కంట్లో ఒక్క డ్రాప్ అలా వేయడం వల్ల చాలా కంటి సమస్యలు అనేది దూరం అవుతాయని మీకు చూపిస్తున్నానండి. మీరు కూడా సమస్య ఉన్న వాళ్ళు ట్రై చేయండి.